చంద్రగిరి ద్వారకా నగర్లో వెలిసి ఉన్న శ్రీ మిట్ట గంగమ్మ జాతర ఉత్సవాలు ఈ నెల పదకొండు నుండి పద్దెనిమిది వరకు ఘనంగా నిర్వహిస్తున్నట్లు మిట్ట గంగమ్మ దేవాలయం కమిటీ చైర్మన్ మొక్కల చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. తిరుపతి జిల్లా చంద్రగిరి పట్టణంలోని ద్వారకా నగర్లో వెలిసి ఉన్న శ్రీ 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 మిట్ట గంగమ్మ దేవాలయంలో ఈ నెల పదకొండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు అమ్మవారి జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ మొక్కల చంద్రశేఖర్ రెడ్డి శుక్రవారం మీడియాకు తెలియజేశారు. జాతర ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు మంగళవారం కొడి స్తంభం పూజ చాటింపు నిర్వహిస్తామని చెప్పారు. రెండవ రోజు బుధవారం అమ్మవారికి అభిషేకం, బైరాగి వేషం, మూడవ రోజు గురువారం బండ వేషం, నాలుగవ రోజు శుక్రవారం వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా వేప చెట్టు పూజ, దొరవేషం, శనివారం తోటి వేషం, ఆదివారం మాతంగి వేషం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సోమవారం పసుపు కుండల వేషం, మంగళవారం పేరంటాల వేషం, విశ్వరూప దర్శనంతో జాతర ముగుస్తుందని తెలియజేశారు. చివరి రోజు మంగళవారం రాత్రి ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి టీడీపీ పట్టణ అధ్యక్షులు సునీల్, ఆలయ కమిటీ సభ్యులు కార్తీక్ రెడ్డి, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
ఓం సిద్ధయే నమః. ఓం శైల సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం ఉపదేశ సహజానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయ.